Hello guys, welcome back to Patas
Daawat.
Guys. అందరు ఇట్లా మంచిగున్నారా? మేమైతే మా విలేజ్ పటాస్ టీమ్ తోటి జబర్దస్త్ ఉన్నాం అనమాట. Guys, after long time Patas Dawath ఛానల్లో వీడియో. ఏ వీడియో అంటే ఏ వీడియో
రాగి సంగటి నాటుకోడి పులుసు.
చెప్పు.
ఏంటి?
ఏంటి అలా రొమాంటిక్ ఏంటి అంటే అవుతుంది.
<laughs>
ఈసారి చేసేది మేం కాదండి. అబ్బో పుల్ల బుడ్డుంది. ఈమె ఈమె అంటే ఎవరు? Jabardasth lady getup Krishna.
Hi hello అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ కృష్ణ. సో ఈ రోజు అయితే నేను పటాస్ ఛానల్కి వచ్చాను. ఇక్కడ బెంగళూరు స్టైల్లో సో ఏంటి నాటికోడి చార మళ్ళీ రాగి ముద్ద చేస్తున్నాను. కానీ ఇలాంటి ఓకే
చార కాదు, నాటుకోడి చార కాదు, నాటుకోడి కూర.
చారు. పాపం కన్నడ కదా అట్లా.
నాటికోడి కూర మళ్ళీ రాగి ముద్ద చేస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే నేను టేస్ట్ చేశాను మన హైదరాబాద్లో, కానీ బెంగళూరులో అక్కడ వేరే దీంతో చేస్తాము, ఇక్కడ నార్మల్గా చేస్తాము. సో బెంగళూరు స్టైల్లో చేసి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో వీళ్ళు చూస్తారు, వీళ్ళతో పాటు చూసి మీరు కూడా చూడండి. కానీ ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇలాంటి పల్లెటూరులో వచ్చి పట్ అంటే పై ఏంటి పై
అదే చెప్పు.
పచ్చని పైరు.
కాదు ప పైన ఏమంటారు
పచ్చని.
పై పొయ్యా, కట్టెల పొయ్యి తల్లి,
పొయ్యి ఆ, కట్ట
పై అంటే నేను ఏంటిదని అనుకుంటున్నా, నాకు అర్థం కాదు.
పొయ్యి మీద పై పై
కట్టెలు. సో కట్టెల పైతో చేసి ఇలాంటి జాగాల్లో కూర్చొని తింటుంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. సో ప్లీజ్ ఏమనుకోకండి, నాకు తెలుగు పర్ఫెక్ట్గా రాదు, కానీ నీకు మీకోసం కొంచెం ట్రై చేసి ఇంకా మంచిగా మాట్లాడతా.
మాకు కూడా అదే కావాలి. సో గైస్, ఇదన్నమాట ముచ్చట. చూసిరుగా ఈరోజు మన పటాస్ దావత్ వీడియోలో ఎక్సలెంట్ వీడియో అయితే మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. సో ఏంటంటే రాగి సంగటి, అదే రాగి ముద్ద, నాటుకోడి అని చాలా వీడియోలు చూస్తుంటాం కదా. సో నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఒక్కసారి టేస్ట్ చేసిన, అది నాటుకోడితో కాదు బాయిలర్ కోడితో చేసింది. నాకు ఒక్కసారి చేస్తే కొంచెమే తిన్నా, మళ్ళీ తినలేదు. అంటే అప్పుడు చాలా ఆకలితో ఆ ప్లేస్కి వెళ్ళి ఉంటుంది. బట్ ఆప్షన్గా రైస్ కూడా ఉంది, ఇక రైస్ తినేసినాము, నాటుకోడి ముద్ద పక్కన పెట్టాం. సో మన కృష్ణ ఏమంటుండంటే బెంగళూరు స్టైల్లో నేను ఇంకా వేరే విధంగా చేస్తా, మంచి టేస్ట్ ఉంటుంది అని దానికి కావాల్సినవి అన్నీ ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేసుకొని వచ్చినాం అనమాట. అంటే మిక్సీ పట్టడం, సో అవన్నీ అక్కడెక్కడెక్కడే మా మన ఇంటి దగ్గర అన్నీ చేసుకొని వచ్చినాం. సో నాటుకోడి కూడా కట్ చేయించుకొని తీసుకొని వచ్చినాం, కావాలంటే చూడుర్రి. సో చూసిరు కదా, నాటుకోడి కటింగ్ అయిపోయింది. సో ఇప్పుడైతే మన కృష్ణ ఎట్లా చేస్తావు?
చాలా మంచిగా చేస్తా.
చేయకపోతే ఇక నీకు ఉంటుంది మరి, నీ విగ్ కూడా కొట్టి నేను కొట్టుకుంటూ హైదరాబాద్ తీసుకోపోతా.
అసలు విగ్ కాదు, ఇది ఒరిజినల్.
మర్చిపోయినా ఒరిజినల్.
హెయిర్ పెంచుతుంది.
ఫస్ట్ ఒకప్పుడు మనకు షూట్కి వచ్చినప్పుడు విగ్ ఉండే, ఇప్పుడు మాత్రం హెయిర్ పెంచేశాడు.
అవును.
కొట్టావా?
So not
so నాటి.
అయ్యో నా పోటీ.
<laughs> ఓకే.
సరే స్టార్ట్ చేద్దామా? సో గాయస్, నాకు కూడా తినాలి తినాలని ఈరోజు మధ్యాహ్నం అన్నం మొత్తం, అంటే అన్నం ఉంటే మళ్ళీ రాగి అదేంది ఆ రాగి సంగటి తినమేమో అనుకుని అన్నం అనే ఆప్షన్ తీసేసినాం.
రాగి సంగటి.
ఇప్పుడు దాంతో తినాలి. ఆల్రెడీ టైం వన్ థర్టీ అయిపోయింది. యాక్చువల్లీ టెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ అవ్వాలి తెలుసుగా. విలేజ్ పాటు భిక్ష చేయబట్టి లేట్ అయింది నాటుకోడి కొట్టించుకోవడానికి. సో ఇప్పుడిప్పుడే కోడి వచ్చింది, కొట్టించుకొని వచ్చినాం, పొయ్యిలు పెట్టినాం, కట్టెలు తీసుకొచ్చినాం. ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చినాం అని చూడి వీడియో అయితే చూడండి. ఏమంటావు?
అంతే.
చలో రెడీ గాయస్, చూడండి వీడియో రెడీ.
ఫస్ట్ ఏం కట్ చేయమంటావు?
ఆనియన్, టమాటా, చిల్లీ చాలు, ఆ వరకు కట్ చేసింది.
నువ్వు ఏది చెప్తే అదే, ఎందుకంటే ఇవాళ మాకు కొంచెం రెస్ట్ దొరికిందన్నమాట.
<laughs>
సో పచ్చిమిర్చి, టమాటాలు ఎన్ని?
అక్క ఫోర్ ఫోర్ కానీ త్రీ కానీ తీసుకో. నువ్వైతే అప్పుడే స్టార్ట్ చేసేసావుగా పొయ్యి మరిగించడము.
ఆ, అవును.
నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నా, ఎందుకంటే కర్ణాటకలో మనకు ఆ దోస్తులు లేరు, ఆ స్టైల్ ఎప్పుడు తినలేదు, అసలుకే రాదు.
ఆ భాష అంతకన్నా రాదు, అసలు అర్థమే కాదు.
అయ్యో!
లక్కీగా మంచిగా మాకు కృష్ణన్న పరిచయం అవడం వల్ల కృష్ణన్న చేత్తో మేము ఇవాళ నాటుకోడి రాగి సంగటి తినబోతున్నాం.
<laughs> నేను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో ఇంత <smacks lips> చాలా మంచిగా ఉంది, మంచిగా గాలి వస్తుంది ఈ చెట్టుల కింద.
ఎందుకు మీకు అక్కడ గాలి ఉండదా?
<laughs> అలా అని కాదు కానీ, సో మనకు రూముల్లో ఫ్యాన్స్ ఉంటాయి, ఏసీ ఉంటాయి, అవి చూస్తాం.
మంచిగా గాలి వస్తుంది.
కానీ ఇలా పల్లెటూరులో వచ్చి సో ఇలా పెద్ద పెద్ద చెట్టు దిగు కూర్చొని చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
పల్లెటూరులో పుట్టాలంటే పెట్టి పుట్టాలి, సిటీలో అనుకుంటారు కానీ నా ఇంటెన్షన్ అయితే అదే.
అది నిజం. హాయ్, నేనైతే ఎలా ఉన్నానో చూసి ప్లీజ్ కమెంట్ చేయండి. ఎలా చేస్తున్నానో ఏం చేస్తున్నానో తెలియట్లేదు, కానీ మీరైతే చూసి ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే మన పటాస్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా చాలా మంచిగా వెదగాలని సో మీరందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. నేను కూడా కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. అనిల్ అడుగుతున్నాడు, చేస్తాను. అనిల్ కోసం అయితే నేను ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నాను. సో మీరు అలా అనుకోకండి, అనిల్ నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్. సో నేను ఇంతవరకు బెంగళూరులో ఉంటా, కానీ షూటింగ్ అయిపోతాను నేను జబర్దస్త్ అయిపోగలనే బెంగళూరు వెళ్ళిపోతా. సో ఇప్పుడైతే జబర్దస్త్ అయితే బెంగళూరు వెళ్ళాను, అనిల్ దగ్గరికి వస్తా. కానీ ఇక్కడైతే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మనం కర్రీ చేసేద్దాం రండి. సో నేనైతే ఆ కుక్కర్ చాలా వేడెక్కింది ఆల్రెడీ, సో ఆయిల్ వేస్తున్నాను.
మేమైతే ఫస్ట్ టైం కుక్కర్ పెట్టుడు పొయ్యి మీద.
నేను కుక్కర్ ఎందుకు వాడుతున్నానంటే, సో మన ఏది బాయిలర్ కోడి కదా, కొంచెం లేట్, <laughs> సారీ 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 నాటి కోడి కదా.
బాయిలర్ కోడి కాదు, నాటుకోడి.
సో ఇదైతే చాలా ఎక్కువసేపు ఉడకాలి. సో దాన్ని బట్టి కుక్కర్లో ఒక ఫైవ్ సిక్స్ విజిల్ అయిపోతే బెటర్.
ఓకే సరే, ఇప్పుడు ఏం వేస్తావు? అది
చూసారా అసలు అది ఇంకా ఉడుకునేలా అప్పుడే తిను అంటుంది. ఈ అలాగే తింటుందేమో మోస్ట్లీ, అందుకని నన్ను కూడా తిను అంటుందేమో. చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. Thank you.
Okay.
So, oil అయితే బానే వేడెక్కింది. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఆ ఆనియన్ ఏసేసుకుందాము.
వేయాలా? ఏమేమి వేయాలి?
ఫస్ట్ ఆనియన్ ఎయ్యాలి. హరిత అయితే నాకు ఈరోజు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది.
చేస్తా, ఎందుకంటే పాపం అంత మేకప్ చేసుకొని వేడికి ఆ ఫేస్ అంతా ఆగమాగం అయిపోతుంది. మళ్ళీ తర్వాత షూటింగ్స్ తీయాలి కదా.
అసలు నేనైతే మేకప్ ఎక్కువ వేసుకోలేదండి. ఎందుకంటే మేకప్ ఎక్కువ వేసుకుంటే బాగున్నాను కాబట్టి లైట్‌గా ఏసుకొనొచ్చా ఈరోజైతే.
మ్యాచ్ వాళ్ళకి తెలిసిపోతుంది ఎంత వేసుకున్నావు.
<laughs>
సరే ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకో.
కలుపు మాడుతున్నాయి.
మాడుతుంది. అమ్మో! కలపడం అయితే నా చేత రాదు. అనిల్ అయితే ఉన్నాడు. అనిల్ బా కలపొచ్చు గదా!
ఓ సరే సరే నేను కలుపుతాను.
సర్లే మీరు మీరు వండుకోరు, నేను జరుగుతున్నా ఇక.
ఇది మాత్రం డైలాగే.
ఎందుకు హరిత ఫీల్ అవుతావు?
ఏ నేను ఎందుకు ఫీల్ అవుతా.
అయినా ఇప్పుడు
కొత్తిమీర ఉందా? నాకు కొత్తిమీర కట్ చేసి
ఆ!
బెంగళూరు స్టైల్ కదా, నువ్వే కలపాలి కదా.
కూర అంతా.
నువ్వుండవు గానీలే ఎందుకు
కట్టెలన్న దొబ్బు పొయ్యిలో.
అయ్యో
అయ్యో
<laughs> చూసావా? చాలా డెవలప్‌మెంట్ అవుతుంది. బెటర్.
కట్టెలైనా దబ్బు పొయ్యిలో.
మంచిది. ఆహ్, నేర్చుకోవాలంటే ఇవి. బావుంటుంది తెలుసా ఎప్పటికైనా.
ఏ కృష్ణ నీకుందిరా?
నీకు లేదా?
నాకు కూడా ఉంది.
<chuckles> బానే కలుపుతున్నాగా.
అసలు యాక్చువల్లీ కలపడం వరకే నేను, ఇంకా తర్వాత నువ్వే.
ఓకే.
అంటే మీ స్టైల్లో చేస్తున్నావు కాబట్టి నువ్వు చేయాలి.
అంతేనా? ఓకే.
పట్టింగా పచ్చిమాడికాయలు తిన్నది ఏ పండ్లు అంటుంది, ఆ పండ్లు అసలే ముంగటున్నాయి, గోరువేడి అంటుంది.
ఏ ఇది మంట పెట్టవా? కొంచెం మంచిగా అయిపోతుంది.
శ్రావణ్ అయితే పది తినని దాని పండ్లే గోరులు.
మరి ఆమె పండ్ల ముళ్ళ అవి కంచెలా?
ఏమో దాన్ని అడుగు.
వీళ్ళు ఏది ఊకే ఇంటికెళ్ళి ఇట్లా అనుకునేది చాలా మంది చూసిన ఇట్లా అనుకుంటారు.
స్ట్రాంగ్ ఉన్నాయి.
నేను కూడా నేను కూడా అలాగే అంటా.
నువ్వేం టూత్పేస్ట్ వాడతావు శ్రావణి?
ఇవి కావా అంటే ఇట్లా అనుకోవాలా ఏంది?
అమ్మాయిలు అనుకుంటారు, అబ్బాయిలు అనుకుంటారా?
ఇట్లా ఏమన్నా అంటే అయ్యో ఇదే
ఇటు చూడు నేను గూడా అంటా.
అయ్యో
ఇక రియల్ హెయిర్ పెంచింది కదా అట్లానే.
మంట పెట్టిన అయితే
అయ్యో! పరమేశ్వరా! సో, ఆనియన్ అయితే మంచిగా వేగింది. సో, ఇప్పుడైతే <laughs>
ఇంకెక్కడా ఎగలే, టైం పడుతుంది. అవునది చెప్పాలి, ఇంకేగలే మరి కొంచెం టైం పడుతుంది.
ఇంకా కాలేదా?
మంట కొద్దిగా గాలి అటు ఇటు అవుతుంది.
ఇప్పుడైతే చికెనేసి మంచిగా కలుపుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా బాగా ఉడికిందనుకో, దాని తర్వాత మనం దీనికి దీనికి సరిపడేలాగా సాల్టు, అలాగే కొంచెం కారం పౌడర్, ఆహ్, గార్లి
ఉప్పు
పసుపు
నేను ఆల్రెడీ ఫస్టే కోకోనట్టు, మళ్ళీ గా గార్లికు, జింజరు, దాని తర్వాత పుదీనా అండ్ కొత్తిమీరి మొత్తం ఏసి మిక్సీ పెట్టేసా. సో, దాంతో పాటు కొంచెం చెక్క, మళ్ళీ లవంగం ఏసి, సో, దాల్ చెక్క
ఏం చెక్క
దాల్చిన
అంటారు గదా! అదే చె అదే చెక్క మళ్ళీ లవంగం ఏసి ఆహ్, ఫే మిక్సీ పెట్టేసుకున్నాము. సో, ఎందుకంటే అవన్నీ మిక్స్ చేస్తే చాలా టేస్టీ ఉంటుంది కాబట్టి. అంత లోపల చికెన్ ఒక ఫైవ్ మినిట్స్‌లో ఉడకబెట్టేసి, అనిల్ సంగతి కొంచెం చూద్దాం సరేనా?
ఓహో my God, ఇంక నేను అదే కుక్కర్లో నన్ను ఉడకబెడతానులే.
దీని ప్లేట్ ఏద్దామా?
కృష్ణ, ఇప్పుడు ఆ మూత తీసి ఇంకా కొన్ని అవి వేయడానికి ఎంత టైం?
యెస్.
ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది కదా.
అవును.
ఈ ఫైవ్ టెన్ మినిట్స్లో నువ్వు ఒక మంచి సాంగ్ పాడాలి నీ కంఫర్టబుల్ లాంగ్వేజ్లో.
సో ఓకే. ఆహ్, ప్లీజ్ ఏమనుకోకండి. నాకు తెలుగు రాదని కాదు. కానీ కన్నడ సాంగ్ అయితే నాకు కొంచెం పర్ఫెక్ట్‌గా పాడతాను. సో, మంచిగా బాలేకపోయినా ప్లీజ్ ఏమనుకోకండి.
పాడు తొందరగా.
నా కోసం వినండి. అనిల్ ప్రత్యేకంగా నువ్వైతే వినాల్సిన సాంగే ఇది.
ఇదేందయ్యో
ఇంకా స్టార్ట్ చేసేస్తాను. చేసేయనా మరి?
చెయ్యి.
చేసేయి.
నదీం దీం తనా నదీం దీం తనా మధుర ప్రేಮದ ಮೊದಲ ತಲ್ಲಣ ಧನ್ಯಾಲಿಂಗನ ತಾನ್ಕಿತ ತರಿಕಿತ ಎನ್ನುತ್ತಿದೆ ಈ ಹೃದಯ ಮೃದಂಗ ಸುಂದರ ಮಾನಸ ಸರೋವರದ ಈ ಪ್ರೇಮ ತರಂಗ ಈ ಕಣ್ಣಿನ ಕವನ ಹೋದೋ ಹುಡುಗ.
వా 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 వా.
అయ్యే అయిపోలే, ఏ అయిపోక ముందుకే వా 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 అంటుంది. హే
అరే మధ్య మధ్యలో అనాలి కదా.
ఓ ఆ వా వానా?
ఆ
అంటే అబ్బాయి.
ఏ యాక్చువల్లీ కృష్ణ చాలా బాగుంది పాట కన్నా నీ వాయిస్ చాలా బాగుంది తెలుసా.
<laughs> సో, thank you Anil.
సూపర్.
నేను యాక్చువల్లీ గర్ల్స్ ఎవరిని పొగడను, నాకు నచ్చదు, అందుకే నేను పొగడుతున్నా,
చింపేశావు చింపేశావు.
<laughs> సో, చాలా thanks Anil.
అర్థమవుతుందా? చాలా బాగా పాడావు.
నువ్వు కూడా చాలా బాగున్నావు.
హే
ఈరోజైతే అదేదో రెడ్ కలర్ టీ షర్టే వేసుకుని వచ్చా. ఎందుకంటే నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం.
చాలాసార్లు చికెన్ తింటానో లేదో ఇయ్యాల నేను. యాక్చువల్లీ ఇది కృష్ణనే కలపాలి, ఆయనకు ఆ వేడికి దూరం దూరం పోతుంది కాబట్టి.
అదే
సారీ, మీరు అలా అనుకోకండి. అనిల్ చాలా వేడిగా ఉన్నాడు. సో, నాకు ఆ భయం వేస్తుంది, అందుకని దూరం కూర్చున్నా.
మరి ఆ మంట తాకి తాకి ఫుల్ వేడైపోయినా.
<laughs> సో, చికెన్ అయితే కొంచెం కొంచెం ఉడికినట్లే ఉంది. సో, కిచెన్‌కి సరి సో, కిచెన్‌కి సరిపడే నేనైతే సాల్ట్ వేస్తాను.
దేనికి దేనికి
చికెన్ నాటుకోడి
చికెన్ ఓకే. సో <laughs>
ఏ
చికెన్
చికెన్‌కి సరిపడే సాల్ట్ వేస్తున్నాను.
ఏ
మొత్తం మంచిగా చికెన్‌కి సాల్ట్ మంచిగా పట్టిందనుకో చాలా టేస్ట్ ఉంటుంది.
ఎక్కువ వేసావు.
సో, టూ స్పూన్ అయితే చిక్
కొంచెం ఇగో కొంచెం తీసుకో చెప్తా. సాల్ట్ కొంచెం తీసుకో, ఆను నోట్లో పోసుకో.
చూసారా మరి? అందరూ పంచదార వేసి స్వీట్ మెమోరీస్ చెప్తే, అనిల్ అయితే సాల్ట్ వేసుకొని స్వీట్ చెప్ ఆర్ట్ చెప్తాను అంటున్నాడు.
మన దగ్గర పంచదారాలు స్వీట్ దారాలు ఉండయి, సంపుడే ఎడమ చేయి పట్టుకుని.
నేను కూడా నీ చేయి పెట్టుకొని కలపనా?
ఓహో కలుపు. ఇందాక పాట అని అది వాడు కలుపుతుంటా.
అబ్బా! ఇటు కలుపుతుంటే ఎంత బాగుంటుందో.
బాగుంటది బాగుంటది.
కళ్ళల్లోకి కళ్ళు పట్టి చూడవెందుకు
ఆహా.
అబ్బో
చెప్పాలి. <laughs> చాలా అంటే చాలా enjoy చేస్తాను.
So Krishna is very funny.
యాక్చువల్లీ మన టీం అన్న మన ఛానల్ అన్న మస్తు రెస్పెక్ట్. యాక్చువల్లీ మన విలేజ్ పటాస్లో రెండు వీడియోసా ఒక వీడియో చేసిండు అనుకుంటా. ఒక వీడియోనా శ్రావణంలా చేపల కూరన సంథింగ్ ఏదో వీడియో ఉంది, దాంట్లో చేపలు అమ్ముతాడు, టింటి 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 అని చేపల కంప మోసుకుంటూ వస్తాడు.
ఆ! ఇది నా సెకండ్ వీడియో. కూర. యెస్. యెస్. <chuckles>
ఆహా, నువ్వు అన్నట్టు చాలా వీడియో అయిపోయినా. నెక్స్ట్ ఏంటి?
ఆ! ఇప్పుడైతే సాల్ట్ ఏసాము. ఒక స్పూన్ చిల్లీ పౌడర్ ఏస్తున్నాను. ఎందుకంటే చిల్లీ ఆల్రెడీ ఒక త్రీ, ఫోర్ ఏసాం కాబట్టి కొంచెం లైట్‌గా చూసుకొని మనం స్పైస్ అనిల్ అయితే నాకు డౌట్‌గానే ఉంది స్పైసీనే ఎక్కువ తింటాడని. సో, అనిల్ కోసమే కొంచెం ఎక్కువ వేస్తున్నా.
ఇంకొంచెం వెయ్యి
సో, ఉప్పు, కారం అయితే ఏసేసాము. మం కలుపు బా పెడుతున్నాగా పుల్లులు.
కలపనా? నెక్స్ట్ ఏంటి?
అలాంటి పుల్లులు పెట్టి బా అలవాటు ఉన్నట్లుంది.
పుల్లులు కాదమ్మా అవి, కట్టె పుల్లలు.
చూడు అక్కడ కట్టె పుల్లలు ఎలా పెడుతున్నాను చూడు.
సో, కొంచెం పసుపేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ క్లీన్ చేసే ముందు కొంచెం పసుపుతోనే పసుపు కొంచెం ఉప్పేసి క్లీన్ చేసాము. సో, ఇదైతే మంచిగా బాయిల్ అయింది. ఇప్పుడు మసాలాస్ కలిపి కూపేస్తే సరిపోతుంది అనుకుంటా. సో, పేస్ట్ అయితే వేసేస్తాము.
అబ్బా, దాంట్లో ఏమేం కలిపిర్రో కానీ స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది.
చాలా బాగుంటుందని.
ఏంటంటే ఏమేమి వేసిర్రు అలా?
ఆ, కొబ్బరి, జింజరు, గార్లిక్, పుదీనా, కొత్తిమీర.
గార్లిక్ అంటే
గార్లిక్ అంటే వెల్లిపాయి, కరెక్టేనా?
ఓహో, మనకు అవన్నీ తెలియదు.
<chuckles>
ఎల్లిపాయ, అల్లం, ఉల్లిగడ్డ అట్లంటే తెలుస్తుంది.
ఆహా. దాంతో కొంచెం చెక్క లవంగం కూడా వేసా. అది వేస్తే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి.
ఆహా, కమ్మడి వాసన వస్తుంది. మీరు కూడా వీడియోని మంచిగా ఫాలో కర్రీ. ఎప్పుడైనా ఇట్లా స్టై ఈ స్టైల్లో చేసుకుంటే మీకు కూడా ఇలాంటి స్మెల్తో మంచిగా చికెన్ చేసుకోవచ్చు.
కావాలంటే కామెంట్ పెట్టండి కృష్ణ కృష్ణ చేసిన రెసిపీ అని. నేను మొత్తం
అవైలబుల్గా ఉంటాడు, వచ్చి చేస్తాడు. కృష్ణ ఇప్పుడు చెప్పు, నువ్వు అబ్బాయా అమ్మాయా?
అబ్బాయి, హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయి.
షోరా?
సో టమాటో అయితే వేసేస్తున్నాను. సో అన్నీ వేసేసాము. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నా. వాటర్ పోసి ఒక త్రీ ఫోర్ విజిల్కి అయితే కర్రీ రెడీ. సో ఇలా కొత్తిమీర అయితే లాస్ట్లో వేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయిపోయింది అనుకోండి. అబ్బో ఆ కర్రీ అయితే ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే కళ్ళలోనే చూసి చెప్పాలి ఎలా ఉందో ఆ టేస్ట్. ప్లీజ్ కమెంట్ చేయండి నా కర్రీ చూసిన తర్వాత. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మంచిగా రాగి సంగటి చేయడానికి మా రైస్ బాగా కడిగేసి ఇప్పుడే పెట్టాము. మంచిగా ఉడికిందనుకో, సో ఆ సంగటితో కర్రీ తింటుంటే అలా అనిల్తో పాటు ఒక సాంగ్ వేసుకున్నట్లు చాలా బాగుంటుంది. సో అన్నం అయితే ఉడికేసింది మంచిగా. ఇప్పుడు దీంతో రాగపిండి వేసి బాగా మంచిగా కలబెట్టి ఒక్క ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఉడికించామనుకో సంగటి రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే పిండి వేసేది.
వామ్మో, ఇంతవరకు చిన్నప్పటి నుంచి మా ఇంటికాడ పప్పే రుబ్బలేదు.
ఆ!
కృష్ణ కృష్ణ గర్భు కొంచెం
ఇలా మంచిగా గట్టిగా చేస్తే చాలా మంచిగా ఉడుకుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఉడకబెట్టాలా దీన్ని?
ఆ! మరి రాగ సంగటైతే మంచిగా ఉడికింది. ఇంకా దాన్నయితే రౌండ్‌గా రాగి ముద్దలా చేసేది. దాంతో కర్రీ చేసుకొని మంచిగా తినొచ్చు.
అది రౌండ్గా కదమ్మా, రౌండ్గా.
ఓకే. సరే రౌండ్‌గా అంట.
ఆహా, ఇప్పుడు మనకు వేడి వేడిని ఇప్పుడు మనకు వేడి వేడి రాగి ముద్దలు రెడీ అయిపోయి.
అమ్మో! చేతి మనం ఇక్కడ ప్లేట్స్ తీసుకొని దాని మీద సంగటేసుకొని మంచిగా బౌల్ చేసి సారీ రౌండ్ చేసామంటే సారీ ఏంటి?
రవండు.
రౌండ్.
రౌండ్.
అయ్యో గుండ్రంగన్.
గుండరంగా చేసామంటే
గుండరంగా ఇంకా నయ్య రౌండేనయ్యా దానికంటే.
<laughs> రౌండ్‌గా చేసామనుకో చాలు చాలు.
ఇంకొంచెం వేయాలా?
దీనికైతే కొంచెము ఆ నెయ్యేసుకొని గుండరంగా చేసామనుకో అసలు చాలా అంటే చాలా బావుంటుంది.
ఏ
చూస్తున్నారు గదా! మీరు గూడా కంపల్సరీ ట్రై చేయండి.
చూస్తున్నా చూస్తున్నా
ఇది చాలా హెల్త్‌కి మంచిది.
ఇంత ప్రాసెసా? ఇంత బుక్కెడంత బూ ఉడకబెట్టి కూర వండమంటేనే ఓ ఏ అంటారు. ఉడకబెట్టి మెత్తగా చేసి అది చేసి అబ్బో.
సో, మనకైతే రాగి ముద్ద రెడీ. నాటికోడ కర్రీ అయితే రెడీ అయింది. సో, ముద్ద కూడా రెడీ అయిపోయింది. జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్‌ప్లే మీ ముందుంటుంది.
గైస్ నా వర్షన్లో ఒకసారి నేను చెప్తా.
ఏమైంది?
సో మొత్తానికి బెంగళూరు స్టైల్ ఈ రాగి సంగటి, మన మనూర్లో నాటుకోడి కూర అయిపోయిందనమాట. సో ఇప్పుడు ఒకసారి అవి రెండు ఎట్లున్నాయి ఫస్ట్ నేను టేస్ట్ చేసి మీకు చూపిస్తా, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడుర్రి. ఆ ప్రిపేర్ చేయడం మాత్రం అసలు ఆ ముద్ద ఇట్లా ఇందాక చేస్తుంటేనే తినాలి తినాలనిపించింది. తిన్న తర్వాత ఎట్లుంటో నాకు తెలియదు, ముందైతే అవుతున్నారు. ఫస్ట్ నాకేనా?
నీకే.
Okay, thank you. Okay Krishna, మీరు అంత కష్టపడి చేసారు, ఫస్ట్ నేనే తినాలి, ఎట్లా తినాలి నాకు తెలియదు, చెప్పు.
సో, కర్రీనైతే కొంచెం కిందిటేసుకొని ఇలా ముద్దు ఇలా తీసి సంగ
ఓకే, ముద్దు కాదమ్మా, ముద్ద. నిమ్మకాయ వినుకోవచ్చా?
<laughs> పిండుకోవచ్చు.
మంచిగా ఉంది కృష్ణ, చాలా మంచిగా చేసినావు, సూపర్ ఉంది. ఈ ముక్కలు ఇట్లా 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 మిక్స్ చేసి తినాలా?
అలా ఏం లేదు, నార్మల్‌గానే తినొచ్చు.
ఆహా, బాగుంది.
హ్మ్.
ఫస్ట్ టైం తింటున్నా నాటుకోది.
ఓకే.
నువ్వు కూడా కొంచెం తినేం కదా?
ఆహా! అలా తిను.
ఏ కొంచెం తిను, సిగ్గుపడుతుంది.
<chuckles>
ఆడపిల్ల అయితే నిన్నే పెళ్లి చేసుకుంటుండే కదా.
చాలా అంటే చాలా బావుంది. నేను గూడా టేస్ట్ చేశాను కాబట్టి, మీరు కూడా ట్రై చేయండి.
నిజంగా.
సంటంటే చాలా మందికి చాలామంది లైక్ చేస్తారు. కానీ మీరు గూడా ఇంట్లో ట్రై చేయండి ఈ వీడియో చూసి. కర్రీ అయితే చాలా బావుంది. సో, నార్మల్‌గా ఇక్కడ హైదరాబాద్‌లో అంతా నార్మల్‌గా అసలు మసాలా ప్రొడక్ట్స్ ఏం లేక మంచిగా చేసేస్తారు. నేనంటే కొంచెం కొబ్బరి ఆహ్, అలాంటివన్నీ ఏసి ఆహ్, మిక్సీకేసి కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుందని ట్రై చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగుంటుంది. వీడియోలో అయితే కంపల్సరీ ఎండ్ వరకు చూసి మా ఎంటర్‌టైన్‌మెంట్ అండి చూడండి. చాలా అంటే బా చేశాను. అలాగే మన పటాస్ ఛానెల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఇ- ఇలాంటి మంచి మంచి వీడియో మేము చేయాలని మీరందరూ సపోర్ట్ చేయాలి. Thank you. Thank you so much.
So Krishna, thank you so much మా కోసం ఇంత ప్రిపేర్ చేసినందుకు. సో నిజంగా మంచిగా ఉంది, అంటే ఒక డిఫరెంట్ టేస్ట్ ఎప్పుడు తినలేదు కాబట్టి అక్కడ మన వాళ్ళు అందరూ చూస్తారు. సో మచ్ ఇంతసేపు ప్రిపేర్ చేసిన వాళ్ళందరూ వాళ్ళందరూ తిన్నారు. రరీ అందరు రరీ ఫాస్ట్గా. గైస్ చూసిరు కదా ఈ వారం మన పటాస్ దావత్ వీడియోలో బెంగళూరు రాగి సంగటి నాటుకోడి, అంటే బెంగళూరు అంటే బెంగళూరు స్టైల్ చేసిండు కృష్ణ, బెంగళూరులో ఉంటాడు కాబట్టి. Thank you so much, బాగుంది, ఒక different type of taste. So ఇంకా పటాస్ దావత్లో నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. సో మా వాళ్ళు అయితే హ్యాపీగా కళ్ళు మూసుకొని గొంతులకు ఇస్తూనే ఊర్రు. సో స్పెషల్ ఫుడ్ కదా. Anyway thank you so much, మీకు కూడా thank you so much video కంటిన్యూగా చూసినందుకు. మా పటాస్ దావత్లో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, మా బాబాయ్ని అడుగుదాం ఎట్లుందో కర్రీ అయిండు. రాగి సంగటి ఇదేందన్న ఇది? రాగి సంగటి. ఓకే బాబాయ్ ఎట్లుంది?
చాలా బాగుంది.
ఎప్పుడైనా తిన్నావా రాగి సంగటి? కొడుతున్నారు గట్టిగా.
నేను కూడా మీకు నచ్చినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి.
అయ్యో నీవు నచ్చకుండా ఉంటారా?
నువ్వు నచ్చినావని కామెంట్ చేయండి, ఓకేనా?
<laughs>
Okay guys, bye bye.